Hi guys, good morning. నేను మీ Shravani. Welcome back to my channel. Finally మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఈ సమ్మర్ హాలిడేస్కి నేను మా వారు పిల్లల్ని తీసుకొని మా ఊరైతే వెళ్తున్నామన్నమాట. నన్ను పిల్లల్ని అక్కడ డ్రాప్ చేసేసి మా వారు మళ్ళీ రిటర్న్ బెంగళూరుకి అయితే వచ్చేస్తారు. వాళ్ళకి కంటిన్యూస్ ఆఫీస్ ఉంటుంది కాబట్టి నన్ను పిల్లల్ని అక్కడ డ్రాప్ చేసేసి వచ్చేస్తారనమాట. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 3 o'clock అవుతుంది. ఇక్కడ నేను ప్యాక్ చేసిన లగేజ్ని అంతా కూడా నీట్గా డిక్కీలో మా మరిది అయితే సర్దేస్తున్నారనమాట. నేను సర్దిన లగేజ్ అయితే అసలు డిక్కీలో సరిపోలేదు, అందుకే బ్యాక్ సీట్ని బెండ్ చేసి మరీ లగేజ్ అంతా నీట్గా సర్దేశారు. వాళ్ళిద్దరూ కింద లగేజ్ సర్దేలోగా నేను ఇక్కడ పైన అయితే రెడీ అయిపోయాను అనమాట. ఎర్లీ మార్నింగ్ 2 o'clockకే లేచి నేను స్నానం చేసుకొని పిల్లలకి స్నానం చేపించి వాళ్ళని రెడీ చేసి కిందకైతే పంపించేశాను. వీళ్ళు లగేజ్ సర్దేలోగా నేను ఇక్కడైతే రెడీ అయిపోయాను అనమాట. మేము బెంగళూరు నుంచి డైరెక్ట్గా కాణిపాకంకి వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ నుండి ఇంటికైతే వెళ్ళాలి అని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి ఇలాగ సింపుల్గా శారీ కట్టుకొని రెడీ అయిపోయాను అనమాట. నేను ఎక్కువగా టెంపుల్కి వెళ్ళేటప్పుడు శారీస్ కట్టుకోవడానికే ఇష్టపడతానండి. ఎందుకో తెలియదు, టెంపుల్కి వెళ్ళేటప్పుడు శారీస్ కట్టుకుంటేనే నాకు కంఫర్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకే ఎక్కువగా శారీసే కట్టుకుంటూ ఉంటాను. మేము ఇంటి దగ్గర నుంచి ఒక 3:30, 3:40 ఆ టైంకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము స్టార్ట్ అయిన హాఫ్ అన్ అవర్కే పిల్లలు హాయిగా పడుకుండిపోయారండి. ఎర్లీ మార్నింగ్ జర్నీ చేస్తున్నాం కదా, కాబట్టి పిల్లలు హాయిగా పడుకున్నారు. మార్నింగ్ 5:30కే మనకి లైట్గా సన్ రైజ్ అనేది స్టార్ట్ అవుతుంది. 6:30కి ఇలాగైతే ఉంటుందన్నమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే మనకి పూర్తిగా సన్ రైజ్ అయితే అయిపోతుంది. పిల్లలు అయితే పడుకుండిపోయారు. నేను మా వారు మాత్రం కబుర్లు చెప్పుకుంటూ వచ్చామన్నమాట. అప్పుడప్పుడు మధ్యలో నేను కూడా కొద్దిసేపు పడుకుని లేస్తూ ఉన్నాను. కానీ మా వారు ఇంకా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆయన అయితే అస్సలు పడుకోలేదు. మామూలుగా మేము లేట్ నైట్ జర్నీ చేసినా లేదా ఇలా ఎర్లీ మార్నింగ్ జర్నీ చేసినా కానీ సైడ్కి ఎక్కడైనా కార్ ఆపి మా వారు కూడా కొద్దిసేపు పడుకొని ఆ తర్వాత మళ్ళీ డ్రైవింగ్ అనేది చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే ఎక్కడ కార్ని స్టాప్ చేయకుండా కంటిన్యూస్గా డ్రైవింగ్ అనేది చేస్తున్నారు. మేము బెంగళూరు నుంచి డైరెక్ట్గా కాణిపాకంకి వెళ్ళి అక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఇంటికి వెళ్ళాలి అనుకున్నాం కదా. ఎర్లీ మార్నింగ్ మనం టెంపుల్కి వెళ్తే స్వామివారి నిజరూప దర్శనం అయితే చేసుకోవచ్చు అనమాట. అందుకే కారు ఎక్కడ ఆపకుండా తీసుకొని వెళ్తున్నారు. టైంకి మనం వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి అని చెప్పి. అలాగే ఇక్కడ సన్ రైజ్ కూడా అయిపోయింది. మనకి చెట్లు అడ్డం ఉండడం వల్ల క్లియర్గా అయితే కనిపించలేదు. కానీ మార్నింగ్ టైంలో ఇలా సన్ రైజ్ చూస్తూ ఉంటే మైండ్ అంతా చాలా ప్రశాంతంగా ఉంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట ఆ సన్ రైజ్ కూడా. సో మీ అందరికీ సన్ రైజ్ ఇష్టమా, సన్సెట్ అంటే ఇష్టమా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే సన్ రైజ్ అంటేనే ఇష్టం అనమాట. మార్నింగ్ టైంలో మనకి మైండ్ ఫ్రెష్గా ఉంటే ఆ డే అంతా కూడా చికాకు లేకుండా పనులు అనేవి సాఫీగా చేసుకుంటాం కాబట్టి నాకు సన్ రైజ్ అంటేనే ఇష్టము. ఇంక ఇక్కడ మేము టెంపుల్కి రీచ్ అయిన టైం వచ్చి 7:30 అనమాట. 7:30కి అంతా మేము ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మేము టెంపుల్ దగ్గరికి వచ్చేంత వరకు కూడా నిత్విక్ ఎక్కడా నిద్ర అయితే లేవలేదు, హాయిగా పడుకొని ఉన్నాడనమాట.
టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ త్వరగా గుండు చేపించుకొని స్వామివారి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్దాము అని చెప్పి వాడిని లేపితే అప్పుడు లేచాడనమాట. అంతవరకు నిద్ర అస్సలు లేవలేదు. ఇంక ఇప్పుడు పిల్లలకి మా వారికి గుండు చేపించుకొని ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళాలి. సో బట్టలన్నీ కూడా నిత్విక్ స్కూల్ బ్యాగ్లో పెట్టానన్నమాట.
స్కూల్కి పోతాండవా నిత్విక్? మరి స్కూల్ బ్యాగ్ తెచ్చేసినావే? నేనేంటికి తెచ్చినా? నేను రఫ్ నోట్ బుక్స్ అవి పెట్టుకోవచ్చిన, నువ్వేం పెట్టుకొని పోతాండవా? బట్టలు ఏంటికి పెట్టుకొని పోతాండవరా? అదే గుడికి బట్టలు ఎందుకు పెట్టుకోబోతున్నావురా?
ఇక్కడ టెంపుల్కి వచ్చిన వాళ్ళు తాగడానికి ఇబ్బంది పడకుండా అక్కడక్కడ ఇలాగా వాటర్ అయితే అరేంజ్ చేశారనమాట. మనం హాయిగా అక్కడే గ్లాసెస్ ఉంటాయి, వాటర్ తీసుకొని తాగొచ్చు. మేమైతే ఇక్కడ కళ్యాణ కట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత టికెట్స్ అయితే తీసుకున్నాము. ముగ్గురికి కలిపి 150 రూపీస్ తీసుకున్నారనమాట. ఇంకా పిల్లలకి మా వారికి గుండు చేపించేసిన తర్వాత ఎలా ఉన్నారు అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో బాగున్నాయి కదా మా గుండ్లు అయితే, <laughs> చాలా బాగున్నాయి అన్నమాట గుండు చేసుకున్న తర్వాత. అలాగే మా వారికి పిల్లలకి ఎవరైతే గుండు చేశారో వాళ్ళకి కూడా ఒక్కొక్క మనిషికి 50 రూపీస్ ఇచ్చామండి. ముగ్గురికి కలిపి 150 అయిందనమాట. టికెట్స్కి 150, గుండు చేసిన వాళ్ళకి 150, మొత్తం 300 అయితే అయింది. ఇంకా అక్కడే స్నానాలు చేసుకోవడానికి వాష్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట, ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. ఇప్పుడు పిల్లలు స్నానాలు చేసిన తర్వాత తీసేసిన బట్టలు ఉన్నాయి కదా, వాటి తీసుకువచ్చి కారులో పెట్టేసి దర్శనానికి వెళ్దాము అని చెప్పి ఇక్కడ కార్ దగ్గరికి అయితే వచ్చాము. అలాగే పిల్లలకి గుండు చేస్తున్నాం కదా అని చెప్పి ఇంతకుముందు తిరుమలకి వెళ్ళినప్పుడు తీసుకున్నాం అనమాట పిల్లలకి టోపీలు. సో ఆ టోపీలు ఇంట్లో ఉంటే వాటిని కూడా తీసుకువచ్చాను. ఇంక ఇక్కడ నుండి దర్శనానికి అయితే వెళ్తున్నాము.
तू या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमु.
ఫస్ట్ కోనేరు దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కోనేటి దగ్గర కాళ్ళు కడుక్కొని నీళ్లు నెత్తిన చల్లుకొని ఆ తర్వాత దర్శనానికి వెళ్దామని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట. మనకి కోనేటిలో వినాయక స్వామి విగ్రహం ఒకటి ఉంటుంది. అలాగే ఇక్కడ కోనేటికి ముందర కూడా వినాయక స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ నేతి దీపం కూడా వెలిగిస్తున్నారనమాట. పక్కనే మనకి దీపాలు కూడా ఉన్నాయి. ఎవరైనా వెలిగించాలి అనుకున్న వాళ్ళు అక్కడ తీసుకొని వెలిగించవచ్చు. వీళ్ళు ఇక్కడ ఏదో లిక్విడ్ కోనేటిలో మిక్స్ చేస్తున్నారు. అది దేనికి అనేది మనకు తెలియదు. వాటర్ ఏమైనా ఇలాగ ఫ్రెష్గా ఉండడం కోసం చేస్తున్నారేమో తెలియదండి. మేము వెళ్ళిన టైంకి ఇలాగ లిక్విడ్ అనేది మిక్స్ చేస్తున్నారనమాట.
ఇంకా ఇక్కడ నుండి మేము స్వామివారి దర్శనం చేసుకోవడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. కోనేటికి ఎడమ పక్కన వినాయక స్వామి విగ్రహం ఇంకొకటి ఉంటుందన్నమాట. అంటే మనకి కోనేటి దగ్గరనే వినాయక స్వామి విగ్రహాలు 3 ఉంటాయి. సో ఎడమ పక్కన ఉన్న విగ్రహం దగ్గర స్వామివారికి కొబ్బరికాయ కొట్టుకోవచ్చు, కర్పూరం వెలిగించి గెరిక అనేది స్వామివారికి సమర్పించుకొని పూజ చేసుకోవచ్చు అనమాట. మేము కూడా ఇక్కడ పూజా సామాగ్రి తీసుకొని ఫస్ట్ స్వామివారికి అక్కడ పూజ చేసుకొని ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి కూడా మనకి ఫ్రీ దర్శనం ఉంది, 150 రూపీస్ ఉంది. అలాగే 500, 1000 కూడా ఉందన్నమాట. మేమైతే 150 రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నాము. చాలా దగ్గర నుండి మాకు స్వామివారి దర్శనం అయితే అయ్యింది. దర్శనం చాలా బాగా జరిగిందనమాట. ఇంకా అక్కడి నుండి బయట వచ్చిన తర్వాత స్వామివారి ప్రసాదమైన పులిహోర అలాగే లడ్డు తీసుకున్నాము. వడలైతే మేము వెళ్ళినప్పటికే అయిపోయాయంట. మనం టెంపుల్ నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత నేరుగా మనకి గోశాల కనిపిస్తుందండి. గోశాల పక్కనే మనకి ప్రసాదం కౌంటర్ అయితే ఉంటుందన్నమాట. ప్రసాదం కౌంటర్ పక్కనే మనకి స్వామివారికి వాడిన పువ్వులతో తయారు చేసిన అగరబత్తులు అయితే అమ్ముతున్నారు. సో మనకు కావాలంటే ఆ అగరబత్తులు తీసుకోవచ్చు అనమాట. ఈ షాప్స్ ప్రసాదం కౌంటర్ బ్యాక్ సైడే నక్షత్రవనము అని అయితే ఉంది. సో చెట్లు అయితే చాలా బాగా పెంచుతున్నారనమాట. ఇంకా భక్తులు వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి ఇలాగ బెంచెస్ అంతా కూడా వేసున్నారు. మేము హాయిగా అక్కడ కూర్చొని స్వామివారి ప్రసాదం తిని ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడికి వెళ్ళినా పిల్లలు ఫస్ట్ అడిగేది టాయ్స్. సో ఇంకా మా పిల్లలు కూడా ఈ టాయ్స్ కావాలి, ఆ టాయ్స్ కావాలి అని చెప్పి అడిగారనమాట. తీసుకొచ్చిన టాయ్స్ అన్నీ 1-2 రోజులు ఆడుకోవడం, వాటిని విరగ్గొట్టేయడం తప్ప ఎక్కువ రోజులు పెట్టుకునింది ఏమీ లేదు. అందుకే మేము ఈసారి టాయ్స్ ఏమీ తీసుకోకుండా జస్ట్ ఇలాగా వాటర్ బెలూన్స్ అయితే ఉన్నాయి కదా, ఇవి అయితే తీసుకున్నామన్నమాట. ఒక్కొక్కటి 50 రూపీస్ చెప్పారు. బెలూన్స్ కూడా సరిగా రావడం లేదు. ఇంక సరే పిల్లలుని బాధ పెట్టడం ఎందుకు అని చెప్పేసి వీటిని అయితే తీసించామన్నమాట. మాకు ఈరోజు స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. నిజరూప దర్శనం అయితే చేసుకున్నామన్నమాట. ఇన్ని ఇయర్స్లో ఎప్పుడూ కూడా నేను స్వామివారి నిజరూప దర్శనం చేసుకునింది లేదు. ఇదే ఫస్ట్ టైం నేను చేసుకునింది. మీరు కూడా ఇలాగా స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవాలి అనుకుంటే కనుక ఇలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళండి, స్వామివారి నిజరూప దర్శనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట నాకైతే ఈరోజు. ఇంక ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి అక్కడ నుండి అత్తయ్య మామయ్యని తీసుకొని మళ్ళీ చిత్తూరు టౌన్కి రావాలి. కొంచెం ఈరోజు గోల్డ్ షాపింగ్ చేసేది అయితే ఉంది. మళ్ళీ మా వారు బెంగళూరుకి వెళ్ళిపోతారు కదా, ఆ తర్వాత తీసుకోవడానికి కుదరదు అని చెప్పి ఈరోజే గోల్డ్ షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఆ డీటెయిల్స్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పుడైతే ఈ వీడియోతో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thanks for watching my video. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye.
Gajanan हे गजानन हे गजानन हे गजानन हे गजानन.